అనంతపురం జిల్లా కూడేరు మండల కేంద్రం కోటమారెమ్మ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ ఆలయంలో సంవత్సరం పొడవునా భక్తుల సందడి ఉంటుంది. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, అమ్మవారి జయంతి, దసరా వంటి పండుగల సమయంలో ఈ ప్రాంతం భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. ఇక ఈ ఆలయం ప్రత్యేకతతో పాటు ఉత్సవాల ప్రాముఖ్యతను మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ తెలియజేస్తారు.
మా తాతగారి నుంచి జరిగింది. అప్పటి నుంచి అట్లే పోతుంది, ఇది చేస్తుంది.
అమ్మవారికి సంబంధించిన విశేషమైన కార్యక్రమాలు ఏమైనా ఉంటే మేలు
నాకే.
శక్తిపీఠాలు.
ఏం శక్తి ఏం లేదు సార్. మీ మీ సంఘం అంతా కమిటీ చేసుకొని ఊరు గ్రామ సమస్యలో అనంతపురం జిల్లా కూడేరు బాగా ఏదన్నా కానీ ఒక ఐదేళ్ళ నవరాత్రులు జరుపుకుంటా, ఊర్లో ఐకమత్యంగా బాగా అమ్మవారి పూజలు జరుపుకుంటా బాగా చేస్తున్నారు. ఇతనికైతే ఏదన్నా భక్తాదులు ఇచ్చింది తప్పితే ఏదో ఒక ఆదాయం అయితే ఏది లేదు. ఊరికే దానికి కష్టపోయినంత పాపం ఎగతన్నారు కానీ ఒక ఆదాయం అయితే ఒక పది రూపాయలు ఏమీ లేదు. ఊర్లో ఎవరైనా పది రూపాయలు ఇస్తామనే వాళ్ళు లేరు. ఏదన్నా ఒక మాగానే పచ్చేళ్ళు ఎవరైనా ఇస్తామనే వాళ్ళు లేరు. అతను ఏదో చేతులు కట్టు చేసుకుంటున్నాడు. అమ్మవారిని ఒత్తాయి చేయకోకుండా పూజ చేసుకుంటున్నాడు.
అనంతపురం కూడేరు మండలంలో కోట మారెమ్మ తల్లి దేవాలయము ఎంతో పురాతనమైనది. ఇక్కడ దసరా నవరాత్రుల్లో కూడా గ్రామస్తులంతా ఏకమై ఎంతో ఘనంగా అమ్మవారిని ఊరేగించి రోజుకొక అలంకారంతో అమ్మవారిని అలంకరించి అక్కడ ఉన్న గ్రామంలో ఉన్న భక్తులంతా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయము పురాతన కాలానికి చెందిందని గత నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ సంవత్సరాలుగా ఈ కోటమారమ్మ అమ్మవారికి పురాతన చరిత్ర ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా గ్రామాల్లోని వారు కూడా ఆ కోటమారమ్మ ఆలయానికి వచ్చి ఆ తల్లిని దర్శించుకొని ఆశీర్వాదాలు తీసుకుంటామని అక్కడ ఉన్న గ్రామస్తులు, భక్తులు అందరూ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.